హాయ్, అందరికీ నమస్తే. నేను మీ అశ్విని. మా ఛానల్లో ఇప్పటి వరకు మేము ఎంటర్టైన్మెంట్ వీడియోలు చేశాము, మీకు నవ్వులు పూయించాము. ఓన్లీ కామెడీ వీడియోస్ చేయడం ద్వారా మీ అందరికీ కనెక్ట్ అవ్వలేకపోతున్నాం మేము. అదొక్కటే కాదు, అందరూ కూడా అడుగుతున్నారు మీరు కామెడీ వీడియోస్తో పాటు ఇంకా వేరే వీడియోస్ కూడా చేయొచ్చు కదా అని చెప్పి. అందుకే ఇప్పటి నుంచి fashion and jewellery, travel, health care, skin care, daily మన చుట్టూ జరిగే విషయాల గురించి కంటెంట్ చేస్తాను. నిజానికి అవి నాకు చాలా ఇష్టమైనవి కూడా, ఎందుకంటే నా ప్రొఫెషన్ అదే. నేను టెన్ ఇయర్స్ నుంచి క్లోతింగ్ బిజినెస్ చేస్తున్నాను, ఇంకా బ్యూటీషియన్ కూడా. నాకు ఫ్యాషన్ అంటే చాలా ఇష్టం అనమాట. అంటే చాలా మంది నా ఫ్రెండ్స్ కూడా అడుగుతుంటారు, నేను వేసుకున్నప్పుడు ఏ నీ చాలా బాగున్నాయి, నీ డ్రెస్సెస్ బాగున్నాయి అనేసి చెప్తుంటారు, నువ్వు వీడియో చేసి పెట్టొచ్చు కదే అని చెప్తుంటారు అనమాట. నేను ఏంటి ఎప్పుడు అనుకుంటాను, ఏ నేను చేస్తానే, నేను వీడియో చేసి పెడతాను అనుకుంటాను. కానీ నేను ఇప్పటి నుంచి అయితే నిజంగా చేయాలి అనుకుంటున్నాను. నేను ఇప్పుడు రెగ్యులర్గా నేను మీకు డ్రెస్సెస్ మనము ఎక్కడ ఏ ఫంక్షన్స్కి ఎలా వేసుకుంటే బాగుంటుంది, ఆ డ్రెస్సెస్కి మనం జ్యువెలరీ సెట్ అయినా ఎలా వేసుకుంటే బాగుంటుంది, ఆ మనకి శారీస్ ఎలా కట్టుకుంటే బాగుంటుంది, వాటికి బ్లౌజ్ డిజైన్స్ ఎలాంటివి ఆ దేనికి సెట్ అవుతాయి, ఎలా చేసుకుంటే బాగుంటుంది, అలాంటివన్నీ కూడా మీకు నేను ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను. నాకు మ్యారేజ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. నాకు ఇద్దరు కిడ్స్ ఉన్నారు. నేను నా కిడ్స్ని పెట్టుకొని ఇప్పుడు నేను టెన్ ఇయర్స్ నుంచి కూడా నేను బిజినెస్ చేస్తున్నాను. నాకేంటంటే నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది స్టడీ. కాకపోతే నాకు జాబ్ చేయడం అంటే ఇష్టం లేదు, నాకు బిజినెస్ చేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. నాకు అదే విధంగా నా హస్బెండ్ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. నేను టెన్ ఇయర్స్ నుంచి కూడా బిజినెస్ చేస్తున్నాను. నాకు ఏంటంటే ఏ బిజినెస్ అయినా నేను చేయగలను, కష్టపడి ఎంత కష్టమైనా సరే నేను కష్టమ కష్టపడి నేను చేయగలను. నా ఇద్దరు పిల్లల్ని చూసుకొని కూడా నేను ఫస్ట్ నుంచి కూడా క్లోతింగ్ బిజినెస్ చేస్తాను. బ్యూటీ పార్లర్ ఉండేది ఇంతకు ముందైతే నేను బ్యూటీషియన్గా చేశాను. నాకు అన్నీ వచ్చు. నేను ఇప్పుడు నేను ప్రజెంట్గా అయితే చేయట్లేదు. నేను బ్యూటిషియన్ చేశాను, అది ఒక టెన్ ఇయర్స్ చేశాను. క్లోతింగ్ అయితే ఇప్పటికీ నేను చేస్తున్నాను. మనకి ఫ్యాషన్వి అదంతా కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. నేను ఇప్పుడు ఏదైనా కస్టమైజేషన్స్ అయినా అవన్నీ కూడా నేను నా ఓన్గా చేసుకుంటాను. నేను అందరికీ కూడా చేపిస్తాను అనమాట. ఇంకా ఈ విషయాలే కాదు, మన లైఫ్లో మనం ఇప్పుడు రెగ్యులర్ థింగ్స్లో మనం ఏమి ఎలా నా అనుభవాలు ఏంటి, నేను అవన్నీ కూడా మీకు ఈ నెక్స్ట్ వీడియోస్ నుంచి షేర్ చేస్తాను. అందుకే ఇక నుండి ఈ ఛానల్లో మీ అందరితో కలిసి నా పర్సనల్ చిట్కాలు, ఉపయోగించే ప్రోడక్ట్స్, ఇంట్లోనే ఫాలో అయ్యే సింపుల్ టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను.
ఇంట్లో ఉండే అమ్మాయిలైనా, హౌస్ వైఫ్స్ అయినా, బిజీగా ఉండే అమ్మాయిలైనా పర్సనల్ టైం కొంచెం కేటాయించి మన బ్యూటీ హెల్త్ కేర్ చూసుకోవాలి. మీరు కూడా నాతో పాటు ట్రై చేయండి. మా కంటెంట్ మీకు ఎంతవరకు ఉపయోగపడుతుందో కమెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా టాపిక్స్ కావాలన్నా కూడా మాకు కమెంట్ చేయండి. మేము తప్పకుండా చేస్తాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొత్త ప్రయాణానికి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.